Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు మనకు బాగా క్రేవింగ్స్ వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు బయట తినాలనిపిస్తుంది, బోండా బజ్జీ లేదంటే చాట్ అలాంటివి తినాలనిపించినప్పుడు మనకు ఛాన్స్ లేదు తెచ్చుకొని తినడానికి. అప్పుడు ఆ టైంలో మన దగ్గర మ్యాగీ ఉంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో ఏవైతే కూరగాయలు ఉన్నాయో వాటిని అన్నింటినీ వేసుకొని చీజ్ ఉంటే చీజ్ని కూడా యాడ్ చేసుకొని చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. హెల్తీగా అని చెప్పాను కాబట్టి కొంచెం గీని యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ యాడ్ చేసుకున్నాను. బీన్స్, క్యారెట్, టొమాటో, ఉల్లిపాయ, అలాగే పన్నీరు, ఇవన్నీ నాకు అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి వీటిని యాడ్ చేసుకున్నాను. ఏవీ లేవనుకుంటే ఉత్తి టొమాటో, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ వేసుకున్నా సరిపోతుంది. అలాగే మ్యాగీలో మసాలా వస్తుంది కదా, దాన్ని కూడా యాడ్ చేసేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పుని యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత టొమాటో కెచప్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ దాకా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం చికెన్ మసాలాని యాడ్ చేశాను, ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ ఫుల్గా వాటర్ యాడ్ చేసేసుకొని మ్యాగీ ప్యాకెట్ని కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. మ్యాగీ కంప్లీట్గా ఉడికిపోవాలి మనకు. 2 మినిట్స్ కల్లా మనకు మ్యాగీ ఉడికిపోతుంది. వాటర్ కొంచెం ఉన్నాయి కదా, ఇవి కూడా పూర్తిగా అబ్జర్వ్ అయిపోవాలన్నమాట. ఈ విధంగా అయిన తర్వాత పైనుంచి ఒక చీజ్ స్లైస్ని పెట్టి మూత పెట్టేసుకొని 1 మినిట్ అలా ఉడికిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయడమే. 1 మినిట్ కల్లా మనకు చీజ్ స్లైస్ అనేది కరిగిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేస్తే అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. See in the next video.